ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి జరగనున్న పదో తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను సజావుగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసినట్లు జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ తెలిపారు. పదవ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుండి జూన్ మూడవ తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరుగుతాయన్నారు. ఈ పరీక్షలకు మొత్తం ఏడు వేల తొమ్మిది వందల పదిహేను మంది విద్యార్థులు హాజరు కానుండగా వీరి కోసం జిల్లా వ్యాప్తంగా ఇరవై తొమ్మిది పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. బుధవారం కాకినాడ జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో పరీక్షల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. విద్యార్థులను ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షా కేంద్రాలకు అనుమతిస్తారని, విద్యార్థులు సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలతో పరీక్షా కేంద్రాలకు రాకూడదని తెలిపారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే ఎటువంటి అక్రమాలు జరగకుండా రెవెన్యూ, పోలీస్ అధికారులతో నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. పరీక్షా కేంద్రాల పరిసరాల్లోని జెరాక్స్ సెంటర్లన్నింటినీ పరీక్షా సమయంలో మూసివేయాలని ఆదేశించారు. వేసవి ప్రతికూల వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అన్ని పరీక్షా కేంద్రాల్లో త్రాగునీరు, మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీ రాజశేఖర్, ఆర్జేడీ రాజు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా మన ఎగ్జామినేషన్ డ్యూటీకి వేయట్లేదు. డిప్యూటీ ఇద్దరు కూడా మీ ఇచ్చిన సెంటర్స్లో ఏదైనా ఉంటే వాళ్ళని డ్రాప్ చేసి కొత్త వాళ్ళని అడ్జస్ట్ చేయండి. ఇది డిప్యూటీ ఇద్దరు పని. తర్వాత మనకి కాజులూరు తర్వాత తాళ్ళరేవు వాళ్ళు కూడా ఇక్కడ లోకల్ వేసాం సెంటర్లో కాకినాడలో. కాబట్టి మీ దగ్గర వచ్చిన ఎన్ఆర్ని చూసుకొని ఏ స్కూల్ పిల్లలకి రావాల్సి వస్తుందో ప్రైవేట్ వాళ్ళు ఆ హెచ్ఎంసీ ఫోన్ చేసి చెప్పండి, మా పలానా సెంటర్ ఇక్కడ ఉందని చెప్పేసి. ఎందుకంటే కొన్ని టౌన్లో సెంటర్స్ పిల్లలు తెలియవు, పల్లెటూరు నుంచి వస్తారు కాబట్టి. కాబట్టి దానికి ఎస్కార్ట్తో వచ్చే విధంగా చూసుకో చూసుకునే విధంగా హెచ్ఎం చెప్పండి. వీలైతే దాని లోపలికి ఉండే సెంటర్ దానికి ఎదురు కొన్ని సందుల్లో ఉంటాయి సెంటర్స్ మనకి టౌన్లో.
పదకొండు సెంటర్లు కాకినాడలో వస్తున్నాయి.
అడ్రస్ అడ్రస్ మనం మార్క్ చేసి ఇంతకుముందు రెగ్యులర్ ఎగ్జామినేషన్కి ఎట్లా పెట్టాము, వీధి చివరిలో ఎట్లా పెట్టాము, way to the examination centre అని చెప్పి అట్లా పెట్టండి.
అడ్రస్
ఒక చిన్న ఫ్లెక్సీ వేయించి అప్పుడు ఈజీగా వాళ్ళకి ఐడెంటిఫై అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా వాళ్ళు మండల హెడ్ క్వార్టర్లు రాశారు ఎగ్జామ్స్, ఒకసారి డౌన్ రావడం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అట్లా దాన్ని అధిగమించవచ్చు మనం. అది రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. Thank you.
మనకి ఎగ్జామ్స్లో మెయిన్గా తప్పు చేసేది ఎక్కడంటే ఓఎంఆర్ దగ్గర తప్పు చేస్తున్నారండి. మొన్న కూడా మనకి నైంటీ ఉంటే నైన్ హెచ్ అలా వచ్చినప్పుడు ఓఎంఆర్లోనే కరెక్షన్ చేసి అలాగే వదిలేశారండి. అంతేగాని ఓఎంఆర్ మార్చలేదు, మార్చి బఫర్ ఓఎంఆర్ ఇవ్వలేదు. సెకండ్ లాంగ్వేజ్ కానీ ఫస్ట్ లాంగ్వేజ్ కానీ ఏదైనా మార్పు వచ్చినప్పుడు కంపల్సరీ బఫర్ ఓఎంఆర్ మార్ మార్చాలండి. అలా కాకుండా అదే ఓఎంఆర్లో కరెక్షన్ చేసి పంపేశారు. అదే ఓఎంఆర్లో కరెక్షన్ చేస్తే అది ఏది తీసుకుంటుందండి, పాత ఏది ఉందో అదే అదే స్కాన్ చేసి తీసుకుంటుంది. అంతేగాని మీరు.
మరి ఎవరైనా దాటి విషయంలో కొద్దిగా ఏమైందంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మనం పూర్తి చేయాల్సిందే. మీ అందరూ కూడా ఆ టీఈఓ కావాల్సిన వాడు వెంటనే కాకినాడ అర్బన్ ఎంఈఓ యొక్క వర్క్ పూర్తి చేసుకుని కోరుతూ ఈ అవకాశం.